హాయ్ ఫ్రెండ్స్, నా పేరు స్వాతి. ఈరోజు మనం కొత్తగా అనౌన్స్ చేసిన GST రిఫార్మ్స్ గురించి తెలుసుకుందాం. నరేంద్ర మోడీ గారు ఇండిపెండెన్స్ డే రోజు చెప్పినట్టే మీకు దివాళీ గిఫ్ట్స్ కింద చాలా GST రిఫార్మ్స్ రాబోతున్నాయని అనౌన్స్ చేశారు. చెప్పినట్టే 3rd September 56th GST council మీటింగ్లో GST చాలా ప్రొడక్ట్స్ మీద GST rates అనేవి తగ్గించారు. అంటే సిగరెట్స్, చూయింగ్ టొబాకో ప్రొడక్ట్స్, జర్దా మీద తప్ప మిగతా అన్నిటి మీద GST rate అనేవి తగ్గించారు. మనం చూస్తే ఫస్ట్ స్మాల్ కార్స్ అంటే పెట్రోల్ కానీ, LPG కానీ, CNG కానీ, diesel cars, engine power up to 1200 cc ఉన్న cars, length up to 4000 mm, వీటి మీద GST ముందు 28% ఉండేది, ఇప్పుడు 18% వరకు తగ్గించారు. అలాగే మనకి మోర్ దెన్ 1500 cc అంటే మీడియం సైజు బిగ్ కార్స్ ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించి GST అనేది 28% నుంచి 40% ఇంక్రీజ్ చేశారు. అయితే ఇక్కడ చిన్న బెనిఫిట్ ఏంటి అంటే 40% GST అయినా సరే వితౌట్ ఎనీ సెస్. నెక్స్ట్ 3 వీలర్స్కి రేట్ అనేది ముందు 28% ఉండేది, ఇప్పుడు 18% వరకు తగ్గించారు. అలాగే మనకి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, లారీస్ అయినా ట్రక్స్ అయినా సరే, అంబులెన్సెస్, బస్సెస్, వీటి మీద GST rate 28% ఉండేది, 18% వరకు తగ్గించారు. Next motor vehicles. Motor వెహికల్స్లో engine capacity up to 350 cc ఉంటే GST 18%, more than 350 cc engine capacity ఉంటే 40% GST. Health, life insurance మీద ముందు GST 18% ఉండేది, ఇప్పుడు నో GST. Next construction sectors మాత్రం GST అనేది ఇంక్రీజ్ చేశారు, 12% నుంచి 18% వరకు GST increase అయింది. నెక్స్ట్ మిల్క్ సంబంధించి ప్రీ ప్యాకేజ్డ్, లేబుల్, చెనా, పన్నీరు, సో వాటికి డైలీ నీడ్స్కి సంబంధించి ప్రీ ప్యాక్డ్ ఐటమ్స్కి GST అనేది 5% ముందు ఉండేది, ఇప్పుడు నిల్, నో GST. అలాగే GST 12%, 18% ఉన్న ఫుడ్ ప్రొడక్ట్స్ మీద ఐటమ్స్, ఫర్ ఎగ్జాంపుల్ పాస్తా కానీ, ఇన్స్టెంట్ నూడిల్స్ కానీ, chocolate, coffee, next preserved meat, cornflakes, butter, ghee, వీటి మీద నార్మల్గా అయితే 12% కొన్ని ప్రొడక్ట్స్ మీద, 18% కొన్ని ప్రొడక్ట్స్ మీద ఉండేది. ఇప్పుడు ఓవరాల్గా 5% వరకు ఆల్ ఫుడ్ ఐటమ్స్ మీద 5% వరకు రెడ్యూస్ చేశారు. అగ్రికల్చర్ గూడ్స్ మీద కూడా GST reduce చేశారు. Tractors, horticulture and forest machinery and soil preparation, harvesting machinery, వీటి మీద GST ముందు 12% ఉండేది మిషనరీ మీద, ప్రెజెంట్ 5% వరకు రెడ్యూస్ చేశారు. నెక్స్ట్ మా హ్యాండీక్రాఫ్ట్స్ కానీ, మార్బుల్ కానీ, గ్రానైట్ బ్లాక్స్ కానీ, ఇంటర్మీడియట్ లెదర్ గూడ్స్ కానీ, వీటన్నిటి మీద ముందు GST 12% ఉండేది, ఇప్పుడు 5% చేశారు. అలాగే సిమెంట్ 28% కేటగిరీలో ఉండేది, ప్రెజెంట్ 18% వరకు రెడ్యూస్ చేశారు.
Next 33 life saving drugs and medicines సంబంధించి GST ముందు 12% ఉండేది, ఇప్పుడు వితౌట్ GST, no GST అన్నమాట. Next 3 life saving medicines and drugs used for the treatment of cancer, అలాగే rare diseases and other chronic diseases, వీటికి సంబంధించి GST ముందు 5% ఉండేది, present no GST. Medical equipment and suppliers, medical equipment and supply సంబంధించి బిఫోర్ 12% GST ఉండేది, ప్రెజెంట్ 5% వరకు రెడ్యూస్ చేశారు. అలాగే టెక్స్టైల్ సెక్టార్లో man made fibre 18% GST 5% వరకు రెడ్యూస్ చేశారు. మ్యాన్ మేడ్ యార్న్ 12% నుంచి 5% వరకు రెడ్యూస్ చేశారు. ఫెర్టిలైజర్ సెక్టార్లో 18% GSTని 5% వరకు రెడ్యూస్ చేశారు. రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించి డివైజెస్, ఎక్విప్మెంట్కి సంబంధించి 12% GST ఉండేది, ఇప్పుడు 5% వరకు రెడ్యూస్ చేశారు. హోటల్ అకామిడేషన్ సర్వీసెస్ అంటే 7,500 rupees per unit per day ఆ బేసిస్లో వెళ్తే 12% GSTని 5% వరకు రెడ్యూస్ చేశారు. అలాగే beauty products, physical wellbeing services like మనకి ఏంటంటే బ్యూటీ పార్లర్ కానీ, సెలూన్స్ కానీ, జిమ్ కానీ, అలాగే బార్బర్ షాప్స్ కానీ, యోగా సెంటర్స్, వీటి మీద 18% ఉండేది, 5% వరకు రెడ్యూస్ చేశారు. GST rates అనేవి ఎప్పటి నుంచి అప్లికబుల్ అవుతాయి? ఈ రేట్స్ అనేవి 22 September 2025 నుంచి, దుర్గా నవరాత్రి రోజు నుంచి ఈ న్యూ GST rates అనేవి అప్లికబుల్ అవుతాయి. Thank you friends, thank you so much.